కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకరావు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే ఇప్పుడు ఇష్యూ నడుస్తుందో లడ్డు విషయంలో, ఇది మనందరికీ తెలుస్తున్నాయి. ఇప్పుడు ల్యాబ్ నుండి వచ్చిన రిపోర్ట్స్ కూడా అవే చెప్తున్నాయి. లడ్డూలో కల్తీ జరిగింది, జంతు మాంసానికి సంబంధించిన అలానే వాటి నుండి తీయబడిన నూనెను నెయ్యి రూపంలో వాడారు అంటూ కూడాను ఈరోజు రిపోర్ట్స్ చెప్తున్నాయి. మరి దీన్ని ఎలా చూస్తున్నారు? దీనికి సంబంధించి ఎక్కడ తప్పిదం జరుగుంటుంది? ఎవరు దీనికి బాధ్యత వహించాలి? ఎవరు శిక్షింపబడాలి అనే విషయాన్ని ఈరోజు మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు తెలంగాణ బ్రాహ్మణ సంఘాల అధ్యక్షులు అలానే మైనంపాటి మురళీ శర్మ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఈరోజు ఏదైతే లడ్డు విషయంలో వివాదం తలెత్తిందో ఈరోజు ల్యాబ్ రిపోర్ట్స్ కూడా అవే చెప్తున్నాయి. ఈరోజు కేవలం లడ్డూని అక్కడికి వెళ్ళిన భక్తులు మాత్రమే తీసుకున్నది కాదు, ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించుకున్న అయోధ్య రామ మందిరానికి కూడా ఆ బాలరాముడికి కూడా 1,00,000 లడ్డూలకి పైగా పంపించారు. ఈరోజు దీన్ని ఎలా చూడాలి అంటారు?
జయ గురుభ్యో నమః. స్వామి గోవిందా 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 గోవిందా. స్వామి క్షమస్తత్వం క్షమస్తత్వం శేషశైల శిఖామనే, క్షమస్తత్వం క్షమస్తత్వం శేషశైల శిఖామనే, క్షమస్తత్వం క్షమస్తత్వం శేషశైల శిఖామనే. స్వామి క్షమించు, స్వామి క్షమించండి. చాలా పెద్ద అపరాధం జరిగింది. ఇది నిజంగా చాలా పెద్ద అపరాధం. స్వామివారికి సమర్పించేటువంటి అత్యంత పవిత్రమైనటువంటి లడ్డు ప్రసాదంలో జంతువుల అవశేషాలు కలవటం, చేప నూనె, పందికి సంబంధించినటువంటి విషయాలు ఇవి కలవటం అనేటువంటిది అత్యంత దౌర్భాగ్యమైన విషయం. ఇది కలియుగం అంతానికి పరాకాష్ట. ఇదిగా ప్రవేశపెట్టింది, దీని గురించి తెలిపింది చంద్రబాబు నాయుడు గారని మేము అనుకోవట్లేదు. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారే దీన్ని బయటపెట్టారని మేము భావిస్తున్నామండి. ఇది ఖచ్చితంగా ఇది కేవలం శ్రీ వెంకటేశ్వర స్వామి వారనే కాదు, మొత్తం హిందూ సమాజం మొత్తాన్ని నిద్ర లేపడానికి స్వామివారు భావిస్తున్నారు. హిందూ సమాజం మొత్తం నిద్ర లేపాలని స్వామివారు భావిస్తున్నారు అని ఈ అంశం మీద మేము భావించడం జరుగుతున్నది. ఎలా అనేటువంటి దాని గురించి మనం ఒకసారి గమనిద్దాం. ఈ యొక్క తిరుపతి లడ్డు అనేటువంటిది ఈ రోజున ఒక గవర్నమెంట్ ఎవరో ప్రారంభించింది కాదు, శతాబ్దాల నుంచి ఉంది. అత్యంత స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితోటి వాళ్ళకి కొన్ని లెక్కలు ఉంటాయి, వాటి ప్రకారం కూడా దిట్టం అనేటువంటి దాని ద్వారా వాళ్ళు తయారు చేస్తారు. ఇది శ్రీ స్వామివారికి కూడా నైవేద్యం పెడతారు. ఆ తర్వాత దాన్ని భక్తులకు కూడా ఇవ్వటం జరుగుతుంది. దానికి వాళ్ళు స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యిని కూడా వాడతారండి. ఇది తరతరాలుగా కూడా కొన్ని శతాబ్దాలకు కూడా జరుగుతుంది. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక ప్రభుత్వ రంగ సంస్థలు వచ్చినాయి. వాటి ద్వారా కూడా ఈ సబ్సిడీ రేటుకి, అంటే తక్కువ రేటుకి ఈ యొక్క వ్యవస్థలను నడపడం అనేటువంటిది ఒక విధానంగా వచ్చింది. మనం ఉదాహరణకు గమనిస్తే రైల్వేలు మనం కొన్న టికెట్ కంటే వాళ్ళకి అయ్యే ఖర్చు ఎక్కువ, కానీ వాళ్ళు సబ్సిడీగా మనకు తక్కువగా ఇస్తారు. అదేవిధంగా గ్యాస్ మనం చెల్లించేటువంటిది తక్కువ రేటు, యాక్చువల్గా వాళ్ళకి ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది. ఈ విధానాన్ని జవహర్లాల్ నెహ్రూ గారిని అడగటం జరిగింది ఆ రోజుల్లోనే. ఆయన ఏమన్నారంటే, ప్రభుత్వ రంగ సంస్థలు అనేటువంటి నడపటం అనేది మనం లాభం కోసం కాదు, ఇది కేవలం ప్రజల సౌకర్యార్థం నడుపుతున్నాం, లాభ నష్టాలను చూడకూడదు ఇక్కడ అని వారు స్పష్టంగా చెప్పారు. అప్పటి నుంచి కూడా ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా నడుస్తూనే ఉన్నాయి. కానీ కొన్ని దశాబ్దాలు గడిచిన మీదట ఇప్పుడు చూడండి, అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ఒక్కొక్కటే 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 దివాలా తీస్తుంది. ఎందుకంటే నష్టాల్లో ఎంతకాలం నడుపుతారు సంస్థని? అదేవిధంగా ఈ యొక్క స్వామివారికి ఎంతో భక్తితో కర్ణాటక చెందినటువంటి ప్రభుత్వ సంస్థ నందిని అనేటువంటి బ్రాండ్ నేమ్ తోటి వాళ్ళు ఆవు నెయ్యిని వీళ్ళకి సరఫరా చేస్తున్నారు. అనేక దశాబ్దాలుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళే సరఫరా చేస్తున్నారు. వాళ్ళు ఒక సమ్ రేటును వాళ్ళు ఇంకా మాట్లాడాలంటే తక్కువ రేటుకే, అవసరమైన దానికంటే తక్కువ రేటుకి కూడా వాళ్ళు సరఫరా చేస్తున్నారు నాణ్యమైనటువంటి ఆవు నెయ్యి. ఈ విధంగా కొన్ని దశాబ్దాల పాటు జరిగింది. తరువాత వాళ్ళు కూడా క్రమక్రమంగా కూడా, ఏమండి ఈ రేటు మాకు గిట్టుబాటు అవ్వట్లేదు, సంస్థ నడవాలి కదా, అది కూడా ఒక ప్రభుత్వ రంగ సంస్థ, నష్టాలతో ఎంతకాలం భరిస్తుంది, కాబట్టి మాకు నెయ్యి రేటు పెంచండి అని అనేక మార్లు కూడా టీటీడీ వాళ్ళని కోరటం జరిగింది. కానీ టీటీడీ వాళ్ళు దానికి అంగీకరించలేదు. వాళ్ళు ఏ విధంగా ఆలోచించారంటే, ఈ యొక్క లడ్డు తయారు చేస్తున్నాం, ఈ లడ్డు తయారు చేయడానికి మనకి ఎంత ఖర్చు అవుతుంది అని చూసుకుంటే వాళ్ళు తయారీ ఖర్చు కంటే కూడా తక్కువ రేటుకే లడ్డుని అమ్మటం జరుగుతుంది. ఇది ఒక వాస్తవం. మధ్యలో కూడా టీటీడీ వాళ్ళు కూడా ఈ లడ్డు ధరని పెంచాలి అనేటువంటి ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే లడ్డు ధర పెంచారో ప్రజల నుంచి విపరీతమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. టీటీడీ వాళ్ళు వివరణ ఇచ్చారు, మాకు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నది, కోట్ల రూపాయలు నష్టం వస్తున్నది. ఈ యొక్క లడ్డు అనేది తిరుమల తిరుపతి దేవస్థానము ప్రజలకి భక్తులకి ఇవ్వటం వల్ల, అది కూడా తక్కువ రేటుకి ఇవ్వటం వల్ల వాళ్ళకి ఎంతో నష్టం, కొన్ని కోట్ల రూపాయల నష్టం వస్తుంది. ఈ నష్టం ఎలా ఖర్చు ఎవరు భరిస్తారు అని టీటీడీ వాళ్ళు చాలా స్పష్టంగా తెలియజేశారు. అప్పుడు ఎంతోమంది భక్తులు చేసిన విజ్ఞప్తి ఏంటంటే, అయ్యా టీటీడీకి తక్కువ ఏంటి, కోట్ల రూపాయల విరాళాలు వస్తున్నాయి, అనేక వైపుల నుంచి అనేక పథకాల నుంచి కూడా టీటీడీ కొన్ని కోట్ల రూపాయలు వస్తున్నాయి. మీరు కేవలం ఒక ప్రసాదం దగ్గర కొన్ని కోట్లు మాకు నష్టం జరుగుతుంది అని నష్టం చూపించడం మీకు న్యాయం కాదు. మీకు ఇతర మార్గాల ద్వారా వస్తున్నాయి, ప్రవేశాల టికెట్లు ఉన్నాయి, ఇంకా డొనేషన్స్ ఉన్నాయి, కోట్లు కోట్ల డబ్బులు వస్తున్నాయి. ఈ చిన్న విషయం ఇది ప్రసాదం అనేటువంటిది. ఈ కొంచాన్ని మీరు కొంచెం మీరు ఈ విషయంలో మటుకు కొంచెం ఉండాలని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే ఆ టైంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు వాళ్ళు ఏంటంటే ఇది ఎప్పుడైతే ప్రజల్లో వ్యతిరేకత వస్తుందో సహజంగానే ఆ నాయకుడి మీద పడుతుంది. వెంటనే ఆ ప్రజల వ్యతిరేకత భయపడి, ఇది ప్రజాస్వామ్యం కాబట్టి ఆ రాజకీయ నాయకులు కూడా తప్పనిసరిగా కూడా ఆ రేటు పెంచకుండా కూడా వాళ్ళు కూడా తగ్గారు. ఈ విధంగా జరుగుతూ వచ్చింది. తర్వాత కొంతకాలం సైజుని తగ్గించారు. తిరుపతి లడ్డు ఒరిజినల్ సైజు కంటే కొంత సైజుని తగ్గించారు. ఈ విధంగా టీటీడీ వాళ్ళు ఏంటంటే సాధ్యమైనంత వరకు ఆ లడ్డు ద్వారా ఉండేటువంటి నష్టాన్ని తగ్గించుకోవాలని కూడా ప్రయత్నం చేశారు. ఇదివరకు దానివల్లనే కూడా లిమిటెడ్ సంఖ్యలో లడ్డూస్ ఇచ్చేవారు. లిమిటెడ్ అంటే పరిమిత సంఖ్యలో ఒక మనిషికి ఒక లడ్డు ఇవ్వటం ఆ విధంగా కూడా చేసేవాళ్ళు. తర్వాత తర్వాత ఏమైందంటే విపరీతమైనటువంటి డిమాండ్ పెరిగింది. డిమాండ్ పెరిగి ఇంకా ఎక్కువ లడ్డూలు సరఫరా చేయాలని అన్నప్పుడు దానికి తగ్గినటువంటి ఖర్చును కూడా వాళ్ళు భరించలేకపోయారు. ఈ విధంగా కూడా జరుగుతూ వచ్చింది. ఎప్పుడైతే ఈ జగన్ ప్రభుత్వం అనేటువంటిది వచ్చిందో అప్పుడు వాళ్ళు ఈ విషయాన్ని కూడా ప్రత్యేకంగా దృష్టి సారించడం జరిగింది. అదే సమయంలో కర్ణాటక ఉన్నటువంటి నందిని డైరీ వాళ్ళు చాలా స్పష్టంగా అడిగారు, ఏమండి ఖచ్చితంగా మాకు మీరు రేటు పెంచవలసిందే, ఎందుకంటే మీకు వాస్తవం చెప్తున్నాను, ఒరిజినల్గా ఆవు నెయ్యి 2000 రూపాయలు కేజీ ఉంటుందండి. స్వచ్ఛమైన ఆవు నెయ్యి కావాలంటే 2000 రూపాయలు అవుతుంది అది బహిరంగ మార్కెట్లో. ఒక్కసారి ఆవు నెయ్యి ఇలా తెరిచి వాసన చూస్తే ఇక్కడ నుంచి కొన్ని మీటర్ల వరకు అది సువాసన వస్తూ ఉంటుంది,
అవును,
పచ్చడి పసిమితో ఉంటుంది. అది ఒరిజినల్ ప్యూర్ ఆవు నెయ్యి. ఆ ఆవు నెయ్యితో కనుక హోమములు చేసిన, ప్రసాదములు చేసిన వాటి ఫలితం అద్భుతంగా పనిచేసి ఈ యొక్క ప్రజల మీద వాటి భక్తులకి ఎన్నో కోరికలు తీరడం అవకాశం కూడా ఉంది. అంత స్వచ్ఛమైన ఆవు నెయ్యి. కానీ దురదృష్టవశాత్తు స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి ఇప్పుడు ఎక్కడ దొరకట్లేదు. ఇక్కడ మనం ఈ విషయానికి వస్తే, ఎప్పుడైతే కర్ణాటక నందిని వాళ్ళు రేట్లు పెంచమని అడిగారో జగన్ ప్రభుత్వము వెంటనే రేట్లు పెంచము అని ఖచ్చితంగా వాళ్ళు చెప్పడం జరిగింది. సహజంగానే వాళ్ళు వెనక్కు తగ్గారు, మేము ఆ రేటుకి ఇవ్వలేమండి అని. అప్పుడు వీళ్ళు ఓపెన్ టెండర్లు పిలిచారు. అసలు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే 320 రూపాయలు కేజీ, 320 రూపాయలకు అసలు ఆవు నెయ్యి వస్తుందా? ఇప్పుడు దాని గురించి ఎవరో రిపోర్ట్లు ఇచ్చాము, ఎక్కడో ఒక సంస్థ నివేదిక ఇచ్చింది. ఈ నివేదికలన్నీ అవసరం లేదండి. ఎందుకంటే మనం అందరం సిగ్గుపడాలి, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు సిగ్గుపడాల్సిన విషయం ఇది. ఎందుకంటే మీ దగ్గరకు వస్తున్నటువంటి ఈ యొక్క నెయ్యి కానీ ఆహార పదార్థాలు కానీ మీరు కనీసం టెస్ట్ చేసుకోలేనంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారా మీరు?
మీ దగ్గర టెక్నాలజీ లేదా? తిరుమల తిరుపతి దేవస్థానం అంటే అంతర్జాతీయ స్థాయికి చెందినటువంటి సంస్థ అది, ఆ యొక్క ఆధ్యాత్మిక సంస్థ అది. కనీసం నెయ్యి టెస్ట్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు మీరు. మన ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఎక్కడ కూడా సంస్థలు లేవా టెస్ట్ చేయడానికి? ఎక్కడో గుజరాత్కు పోయి గుజరాత్లో టెస్ట్ చేయాలా? ఇప్పుడు ఈ జగన్ ప్రభుత్వం వాళ్ళు, మాజీ ప్రభుత్వం వాళ్ళు ఏం చెప్తున్నారంటే, లేదండి మేము మంచిదే ఇచ్చినాము. ఆయన ఆశ్చర్యకరంగా వైవి సుబ్బారెడ్డి గారు చెప్తారు, ఏమండి మేము 3 రకాల ప్రసాదాలు చేస్తున్నాము స్వామివారికి. ఒకటి ప్యూర్ స్వామివారికి నైవేద్యం పెట్టేది, ఇంకొకటేమో ఏదైనా శుభకార్యాలు అక్కడ పెళ్ళిళ్ళు వంటి వ్రతాలు వంటి వాటికి చేసే ప్రసాదం ఒకటి, మామూలు లడ్డు చేసేటువంటి ప్రసాదం ఒకటి. అంటే ఆయన ఉద్దేశం ఏంది అందులో అక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. ఇండైరెక్ట్గా చెప్పాడు ఆయన, స్వామివారికి స్వచ్ఛమైన ప్రసాదం నెయ్యితో పెడుతున్నాము, బయట పబ్లిక్ భక్తులకి ఇచ్చేటువంటి లడ్డులో స్వచ్ఛమైనది కాదు. ఆయనే ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టు అయిపోయింది అక్కడ. మరి 3 రకాల ప్రసాదాలు చేస్తున్నాను ఎందుకు చెప్పాడు ఆయన? అన్నిటికీ కూడా ఒకటే నెయ్యి వాడాలి.
అవును
స్వామివారికి నైవేద్యం పెట్టిన లడ్డులనే ప్రజలకి ఈ విధంగా విక్రయించడం జరుగుతుంది, అందజేయడం జరుగుతుంది. ఈ విషయంలో మటుకు తప్పనిసరిగా తప్పు జరిగినది, అపచారం జరిగింది అని ఖచ్చితంగా భావిస్తున్నాం. దీన్ని అన్ని బ్రాహ్మణ సంఘాలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అందరూ శ్రీవారి భక్తులు అందరూ కూడా దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తున్నారు.
సార్, అంటే ఇక్కడ ఒక చిన్న ప్రశ్న. ఇక్కడ జగన్ ప్రభుత్వం అంటే ఇంతకు ముందున్న ప్రభుత్వం ఏదైతే పనులు చేశారో ఇది కేవలం స్వామివారిని అడ్డు పెట్టుకొని వ్యాపారం చేశారా, లేదంటే గనక ప్రజల విశ్వాసం నమ్మకంతో వ్యాపారం చేశారా? ఎవరిని మోసం చేశారు, దేనితో వ్యాపారం చేశారు, ఏమంటారు?
దీన్ని పూర్తి స్థాయి వ్యాపారం చేశారు అని కూడా మేము అనలేమండి. మొదట వాళ్ళకి హిందూ మతం మీద నమ్మకం లేదు. వాళ్ళు క్రిస్టియన్ మతం చెందిన వాళ్ళు కాబట్టి వాళ్ళ మతానికి చెందినటువంటి వాళ్ళకి ఈ యొక్క హిందూ మతం మీద పూర్తి స్థాయి నమ్మకం ఉండదు. దానివలన ఇక్కడ కేవలం వ్యాపార దృక్పథాన్ని కూడా పూర్తిగా భావించడం లేదు. ఎందుకంటే కేవలం చాలా తక్కువ రేటుకి 320 రూపాయలు నెయ్యి అంటే అసలు వాళ్ళకి అయ్యేటువంటి తయారీ సంస్థలు వాళ్ళు చెప్పేది ఏంటంటే విదేశాల నుంచి ఏవో దిగుమతి చేసుకొని వాటిని చేశారట. అందులో వాళ్ళకేం కమిషన్ ఇస్తారు? వాళ్ళకి ఇచ్చేదే 320 అంటే ఇంక వీళ్ళకేం కమిషన్ ఇస్తారు అందులో? చాలా ఇందులో ఏదో వ్యాపారం జరిగిందని నేను అనుకోవట్లేదు. కానీ ఏంటంటే తెలివి తక్కువ నిర్ణయము, తప్పు పని చేశారు అని వాటి ఖచ్చితంగా చెప్పగలం. ఖచ్చితంగా తప్పు జరిగింది. ఎందుకంటే అసలు అంత పెద్ద తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది. ఇంకా మన హిందువులందరం కూడా బాధపడాల్సిన విషయం ఏంటంటే స్వామివారికి అవసరమైన నెయ్యిని, ఆవు నెయ్యిని మనం సమీకరించుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఇది ఎంత దురదృష్టకరమైనటువంటి విషయం. హిందూ సమాజం మీద జరిగినటువంటి అటాక్ ఇది. అసలు గోవులు ఎక్కడున్నాయి?
ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఆ స్థాయిలో నెయ్యి రావాలంటే ఎన్ని గోవులు ఉండాలి? గోవులు లేవు. పూర్వకాలంలో భారతంలో ఒక కథ ఉంది. ఒక రాజు అవతల రాజుని, శత్రువుని కూడా అటాక్ చేయడానికి ఒక ప్లాన్ చేస్తారు. అదేమిటంటే శత్రురాజు మీద దండయాత్ర చేసి అతనేం కొట్టడు, తిట్టడు, అసలు ఏం చేయడు. వాళ్ళ దగ్గర ఉన్న గోవులన్నింటినీ కూడా వీళ్ళ యొక్క సైన్యం తీసుకొచ్చేస్తాయి. ఎప్పుడైతే రాజ్యంలో గోవులు ఉండవో ఆ రాజ్యానికి అరిష్టం తప్పదు. తర్వాత వాళ్ళు మళ్ళా యుద్ధం చేసి తమ గోవులను వెనక్కి తీసుకొచ్చుకుంటారు. ప్రస్తుతం జరుగుతున్న విషయం అదే. ఇది హిందూ మతం మీద జరిగినటువంటి దాడి. స్వామివారు స్వయంగా ఈ యొక్క గోవుల ప్రాముఖ్యత గురించి కూడా ఆయనే జనాలను నిద్రలేపడానికి కూడా ఈ విధమైన సంఘటన జరిగింది అని మనందరం కూడా భావించవచ్చు. ప్రస్తుతం కేవలము ఒక కర్ణాటకలో మాత్రమే ఆవు నెయ్యి ఉందంట చెప్పుకోదగ్గ స్థాయిలో. బయట పంజాబు, మరి ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి. తెలంగాణ ఉంది, ఆంధ్రప్రదేశ్ ఉంది, కేరళ ఉంది, తమిళనాడు ఉంది, ఉత్తరప్రదేశ్, ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి. మరి ఇక్కడ అన్నింటిలో ఆవు నెయ్యి లేదా? ఇది మనం ఎంత తీవ్రంగా దుఃఖించాల్సినటువంటి విషయం. కాబట్టి గోవులను పెంచాల్సిన అవసరం ఎంతో ఉంది అని స్వామివారు కూడా మనకి ప్రత్యక్షంగా చూపించారు. ఇది
సార్, అంటే మీరు అన్నారు లడ్డు ప్రసాదం విషయంలో తప్పు జరిగింది, ఇది వైవి సుబ్బారెడ్డి చెప్పకనే ఒప్పుకున్నట్టే ఇది సమానం అని చెప్పేసి మీరు అంటున్నారు.
అవును, ఒప్పుకున్నట్టు
మరి ఈ నేపథ్యంలో ఇలాంటి శ్రీవారికి సమర్పించే లడ్డూలో ఇంత తప్పు చేసిన వారికి ఎలాంటి శిక్ష పడాలి? ఎందుకు అంటే ఈరోజు శిక్ష నుండి తప్పించుకోవడం కోసమే అందరూ కూడా చూస్తూ ఉంటారు. కానీ ఇలాంటి వాళ్ళు పుట్టగొడుగుల్లా పుట్టుకు రాకుండా ఉండాలి అంటే, ఇలాంటి తప్పులు మళ్ళీ మళ్ళీ ఈ సంఘటనలు చోటు చేసుకోకూడదు అంటే వీరికి ఎలాంటి శిక్ష పడాలి అని మీరు అనుకుంటున్నారు? బ్రాహ్మణ సంఘాల నుండి మీరు ఏం కోరుకుంటున్నారు?
తప్పనిసరిగా అండి. కేవలము బయట ఏదైనా హోటల్లో కానీ పరిశుభ్రత లేకపోతేనే ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్లు వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారు. సాక్షాత్తు భగవంతుడి దగ్గరే ఈ అపచారం జరిగితే ఇది అసలు తీవ్రంగా ఖండించాల్సిన విషయం. వాళ్ళ మీద ఇమీడియట్గా కూడా యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళకు ఆ సంస్థలు ఉన్నాయి, ఎవరైతే సరఫరా చేశారో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. అసలు ఆ సంస్థలు ఎవరు? ఆల్ఫా సంస్థ అంట. అసలు అది హిందువుల సంస్థేనా, లేకపోతే ముస్లిమ్స్ సంస్థ, లేకపోతే వేరే మతస్థుల సంస్థ అనేటువంటి డౌట్ కూడా వస్తున్నది. ఎందుకంటే స్వచ్ఛమైనటువంటి హిందువులు ఎవరు శ్రీవారితో పెట్టుకుంటారని మేము కూడా భావించట్లేదు. ఒకవేళ ఎవరైనా ముస్లిం సంస్థలు ఏమైనా బినామీ పేర్లతోటి ఈ ఆల్ఫా సంస్థని మరొక పేర్లతోటి ఏమైనా సప్లై చేస్తున్నారా అనే విషయం కూడా చాలా క్లియర్గా అబ్జర్వేషన్ చేయవలసినటువంటి అవసరం కూడా ఉంది. దీనికి ఖచ్చితంగా కూడా ఈ విషయంలో చేయవలసింది చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా యోగి ఆదిత్యనాథ్ గారు ఇన్వాల్వ్ అవ్వాలి. ఈ విషయంలో ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవ్వాలి.
యాక్చువల్లీ ఆల్రెడీ బీజేపీ ప్రభుత్వం దీని మీద యాక్షన్ తీసుకుంటున్నారు.
ఆయన బుల్డోజర్ తీసుకొని ఇక్కడ తిరుపతికి వచ్చేయాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే శ్రీరాముల వారి ప్రతిష్ఠ జరిగినప్పుడు ఇక్కడి నుంచి ఎన్నో లడ్డులు వెళ్ళినాయి, అక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అంతర్జాతీయ స్థాయిలో ఈ వెంకటేశ్వర స్వామి వారి యొక్క లడ్డు డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతున్నది. తప్పనిసరిగా యోగి ఆదిత్యనాథ్ గారి ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వాలి. ఇన్వాల్వ్ అయ్యి ఆయన బుల్డోజర్ని కూడా పంపించాలి. ఎవరైతే సంస్థలు సప్లై చేశారో వాళ్ళ దగ్గర పంపించాలి. ఎవరైతే దీనికి ఓకే అన్నారో వాళ్ళ మీద కూడా బుల్డోజర్లు పంపించాల్సిందే. యోగి గారు ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాలి ఈ విషయంలో. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆ స్థాయిలో చేస్తారని మేము భావించట్లేదు. ఖచ్చితంగా యోగి గారు ఇన్వాల్వ్ అవ్వాలి. చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి విషయం, చంద్రబాబు నాయుడు గారి ద్వారా సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారే ఈ విషయాన్ని బయటపెట్టినట్టుగా కూడా మేమందరం కూడా భావించడం జరుగుతుంది. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు సిగ్గుపడాలి. మీరు స్వామివారి దగ్గర ఉద్యోగం చేస్తున్నారండి. మీరు తిరుపతికి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా తిరుమలలో ఉన్నంత అవినీతి ఎక్కడా లేదు. ఈ విషయము ప్రతి భక్తుడు కూడా అనుభవిస్తాడు. అక్కడ అంతర్జాతీయ స్థాయిలో నిలువు దోపిడీ చేస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే నిలువు దోపిడీ అనేటువంటి విషయం కూడా ఎంతో బాధపడతాం వెళ్ళి. మనమేమో స్వామివారి దర్శనం కోసం వెళ్తాం, అక్కడికి పోతే ప్రతిదీ దోపిడీయే. గుండు చేయించుకుందామంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. ఇవ్వకపోతే ఆ యొక్క ఘాటు పెడతాడని భయం. రూములు రెంట్ తీసుకుంటే అక్కడ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. పోనీ అక్కడి నుంచి డిపాజిట్లు కట్టామనుకోండి, కాషన్ డిపాజిట్స్ కట్టాం, వాళ్ళు పూర్తి డబ్బులు వెనక్కి ఇయ్యరు, వాళ్ళు అందులో కమిషన్ కొంచెం తీసుకుంటారు. ఇంత నిలువు దోపిడీ, టీటీడీ అంటే నిలువు దోపిడీ అనేటువంటి విషయం చాలామంది భక్తులకు అర్థమవుతుంది. తిరుపతి తిరుమల వెళ్ళిన ప్రతి భక్తుడు ఫేస్ చేసే ఉంటాడు. అక్కడ తిరుమలలో ఉన్నంత అవినీతి ఎక్కడ కనపడదు మనకి.
ఓకే.
అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు స్వామివారి నైవేద్యాలు కూడా ఈ విధంగా మీరు టెస్ట్ చేసుకోరా? టెస్ట్ చేసుకోకుండానే మీరు వాటి నాణ్యత అనేది చూడరా? నాణ్యత చూడకుండానే వెళ్ళారంటే మీరు అవినీతి పరులు కాదా? ఎందుకు ఇటువంటి బతుకు? స్వామివారు ఊరుకుంటారు అనుకున్నారా? స్వామివారు తలుచుకుంటే ఇప్పుడు చూడండి, విజయవాడలో మొత్తం వరదలు వచ్చినాయి. ఇటువంటి పనులు చేయటం వల్ల స్వామివారి ఆగ్రహానికే ఇవన్నీ జరిగినాయి. లేకపోతే ఆ స్థాయిలో రావడానికి జరగదు. స్వామివారితో పెట్టుకున్న ఎంతటోళ్ళకే తీవ్రమైనటువంటి ఈ యొక్క నష్టాలు జరిగినాయి. ఆయన చూసుకుంటాడు. ఇదేదో చట్టపరంగా ఏం చేయలేకపోవచ్చు, ఎందుకంటే వాటికి సాక్ష్యాలు కావాలంటారు. ఒకవేళ సాక్ష్యాలు ఇస్తే సాక్ష్యాలు తారుమారు అయ్యాయి అంటారు. ఈ రిపోర్ట్స్ ఇవన్నీ కూడా మేము పట్టించుకోవట్లేదండి. మేమందరం భక్తులం, డైరెక్ట్గా మేము భగవంతుడితో అనుసంధానం అయి ఉంటాం. ఇక్కడనే కాదు, స్వామివారనే కాదు, పూర్తిగా హిందూ మతం మీద అటాక్ జరుగుతున్నది. ఇది మనం ఖచ్చితంగా చూడవచ్చు. ఎలాగంటే ఒక హోమం చేయాలనుకుంటాం, బయటకు వెళ్ళి నెయ్యి కొంటాం, లేకపోతే నూనె, దీపం నూనె కొంటాం. ఈ రోజున మీరు ఎక్కడైనా షాప్స్కి వెళ్ళండి, పూజా సామాగ్రి షాప్, మనం ఒక దీపం నూనె కొన్నప్పుడు దాని మీద స్పష్టంగా రాసి ఉంటున్నది, స్టిక్కర్ ఉంటుంది దాని మీద, only for puja, puja purpose only, వేరే పనులకు వాడకూడదు. అంటే దాని అర్థం ఏంటి?
హోమంలో నెయ్యి వేస్తుంటాం, అది ఓన్లీ ఫర్ హోమం అని రాసి ఉంటుంది దాని మీద. అంటే దాని అర్థమైంది, నెయ్యి అనేది హోమానికి తినడానికి పనికిరాదా? మరి దాని మీద స్టిక్ చేశారంటే అర్థం ఏంటి? కాసన్ ఈవెన్ తయారు చేసే సంస్థల వాళ్ళే బహిరంగంగా దాని మీద ప్రకటన కూడా ఇస్తున్నారంటే అసలు హిందూ మతానికి ఎంతటి నష్టం జరుగుతున్నది అనేది మనం ఆలోచించాలి.
ఓకే.
ఈ యొక్క దీపాలు పెట్టే దేనికి ఆ నూనెలో స్వచ్ఛమైన కొబ్బరి నూనె కానీ ఆముదం నూనె కానీ వాటి వేచే ఉపయోగించేటువంటి నూనెలు, దీప నూనెలు కనుక ఉపయోగించడం వల్ల వాటి నుంచి వచ్చేటువంటి స్వచ్ఛమైనటువంటి వాసన, వైబ్రేషన్స్ వాటి వల్ల ఈ యొక్క మనుషుల యొక్క మనసులో కూడా భక్తిభావం పెంపొందుతుంది. అక్కడ కూడా వాళ్ళు డూప్లికేట్ వాడేసి అందులో ఏం కలుస్తున్నదో, ఇది కేవలము వెంకటేశ్వర స్వామి దగ్గర మాత్రమే జరగట్లేదు, పూర్తిగా హిందూ సమాజం మొత్తం అన్ని ప్రతి ఊర్లో కూడా ఫేస్ చేస్తున్నాం ఈ ప్రాబ్లం.
ఓకే.
కాబట్టి దీని మీద ప్రభుత్వం ప్రత్యేకంగా సృష్టి పెట్టాలి. మోడీ సర్కార్ ప్రత్యేకంగా దీని మీద కూడా దృష్టి సారించాలి. ఈ విధమైనటువంటివి జంతు మాంసాలు పెట్టడం ఏంటి, ఎంత భయంకరమైన స్వామివారికి పెట్టారు, స్వామివారు ఊరుకుంటారు అనుకుంటున్నారా? దానివల్లే జగన్ సర్కార్ ఓడిపోయింది. ఓడిపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి, అందులో అది కూడా ఒక కారణం అని కూడా భావిస్తున్నారు.
ఓకే.
సుబ్బారెడ్డి గారు చెప్పినటువంటి మరి ఆయన ఏంటంటే నేను ఒట్టు వేస్తాను, స్వామివారి దగ్గరికి వచ్చి ఒట్టు వేస్తాను అంటాడు. మీ ఒట్లు ఎవరికి కావాలండి? ఇంత స్వామివారికి అపచారం చేసిన తర్వాత మేము అసలు మా మనోభావాలు దెబ్బతిన్నాయి, అసలు మేము తట్టుకోలేకపోతున్నాం, అంత బాధపడుతున్నాం. ఇదివరకు జరిగిన ఒక సంఘటన చెప్తాను. ఒకసారి కొన్ని ముస్లింలు వెంకటేశ్వర స్వామి వైష్ణవుల ఆలయాల మీద దాడి చేస్తారు. అప్పుడు వైష్ణవ స్వాముల వారు వాళ్ళకు ఒకటే చెప్తారు, అయ్యా మీకు కావాలంటే రాజ్యం మొత్తం ధనము అంతా దోచుకొని పోండి, మాకు అవసరం లేదు, ఆ బంగారము వెండి వజ్రాలు అన్నీ తీసుకోండి, స్వామివారి విగ్రహాన్ని మాకు వదిలేసేయండి, మాకు ఇంకేం వద్దు, స్వామివారి విగ్రహం ఒక్కటి మాకు ఇవ్వండి చాలు, మీరు ధనరాశులు వజ్రాలు వైడూర్యాలు రాజ్యం అంతా కొల్లగొట్టు మొత్తం తీసుకోండి, ధనధాన్యం కూడా తీసుకోండి, మాకు అవసరం లేదు, కేవలం స్వామివారు ఉంటే చాలు అని ఆ యొక్క వైష్ణవులు ఆ స్వామివారిని పట్టుకుంటారు. అప్పుడు ఆ ముస్లిం రాజులు అలాగే అని చెప్పి స్వామివారిని వదిలేసేసి వాళ్ళు అనుకుంటారు, వీళ్ళేంటి పిచ్చోళ్ళ ఉన్నారు, ఓన్లీ స్వామివారి విగ్రహం చాలంటారు ఏంటి, ఇంత వజ్రాలు ధనం వదిలేశారు అని అనుకో అవన్నీ తీసుకొని పోతారు. కానీ ఎప్పుడైతే స్వామివారు తమ దగ్గర ఉన్నారో మళ్ళీ వీళ్ళకి అన్నీ సమకూరుతాయి. ఇదే విధంగా కూడా రాజకీయ నాయకులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, అవినీతి అనేటువంటిది అనేక రంగాల్లో ఉంది. నిజంగా డబ్బు సంపాదించుకోవాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. ఫ్లైఓవర్లు కట్టి సంపాదించుకోవచ్చు, కాంట్రాక్టుల ద్వారా సంపాదించుకోవచ్చు, ఇంకా అనేక మార్గాల ద్వారా కూడా డబ్బు సంపాదించుకోవచ్చు అండి. దయచేసి దేవుళ్ళ జోలికి రావద్దు, వెంకటేశ్వర స్వామి జోలికి రావద్దు. ఇంకో రకంగా సంపాదించుకోండి మీకు కావాలంటే, చట్టపరంగా మీరు చేసుకోండి, కానీ దయచేసి దేవుళ్ళ జోలికి రావద్దు, వెంకటేశ్వర స్వామి వారిని అపవిత్రం చేయొద్దు. స్వామివారనే కాదు, బయట ఎటువంటి కూడా దైవ సంబంధించిన దేవాలయాల్లో కూడా ఎవరు రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అవద్దండి. మీకు దయచేసి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. బహుశా మిమ్మల్ని అర్చకులు ఏం చేయబోవచ్చు, చట్టపరంగా కూడా ఏం చేయవచ్చు, కానీ స్వామివారు వదలరు. స్వామివారు ఎవరైతే తప్పులు చేశారో తప్పనిసరిగా శిక్ష పడుతుంది. వీటికి ఏమి సాక్ష్యాలు అవసరం లేదు, ఎవరో గుజరాత్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అవసరం లేదు, లేదంటే రేపు ఇంకొక రిపోర్ట్ వస్తుంది, వాళ్ళంతా ప్యూర్ అని నేను ఇచ్చేస్తారు.
ఓకే.
ఈ రోజులో ఈ రిపోర్ట్స్ని జనం నమ్మే పరిస్థితుల్లో లేరండి.
ఓకే.
ఎందుకంటే ఆ నాణ్యత ఈజీగా తెలిసిపోతుంది. తిరుపతి లడ్డు అంటే ఏంది, ఒకసారి పట్టుకుంటే ఆ స్వచ్ఛమైన ఆవు నెయ్యికి తెలిసిపోతున్నది. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ 2 రోజుల్లో చెడిపోతున్నది, అక్కడే చెప్పేయచ్చు. దీనికి ఏవో రిపోర్ట్స్ గిపోర్ట్స్ మాకేం అవసరం లేదు.
ఓకే.
ఖచ్చితంగా చెప్తున్నాం. రాజకీయ నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మేము దీన్ని రాజకీయ పరంగా కూడా చూడట్లేదండి. మీరు సంపాదించుకోవాలంటే ఇంకో రకంగా సంపాదించుకోండి, ఇంకో ప్రాజెక్టులు, కాంట్రాక్ట్లు ఇంకా చాలా ఉన్నాయి మీరు డబ్బు సంపాదించుకోదలుచుకుంటే. దయచేసి స్వామివారి జోలికి రావద్దు.
Right.
మీరు కనుక స్వామివారి జోలికి వస్తే మేము భక్తులం కూడా దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాం. వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానం వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కనుక దీని మీద ఇమీడియట్గా చర్య తీసుకోవాలి. దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే స్వామివారికి అవసరమైన ఆవు నెయ్యి దొరకట్లేదు. ఇది అంత బాధాకరమైన విషయం. వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ బోర్డు వారి గురించి సుబ్బారెడ్డి గారు చెప్పారు, వాళ్ళకు గోశాల ఉందంట, అందులో వచ్చే పాలు కేవలం అభిషేకానికి ఉపయోగిస్తారంట. ఇది ఎంత విచిత్రకరమైన విషయం. మీరు నెయ్యి తయారు చేసుకోలేరా? విపరీతంగా మీరు ఆవులని పెంచండి, కోట్ల రూపాయల సంపద ఉంది మీ దగ్గర. మీరు గోవులను పెంచండి, స్వామివారికి అవసరమైనటువంటి కంకిరాలను సొంతగా తయారు చేసుకోండి. దయచేసి వ్యాపార దృక్పథం, అవినీతి అనేటువంటిది వద్దండి అని చెప్పేసి కూడా చెప్తున్నాం.
ఓకే. రైట్.
వెంటనే చంద్రబాబు నాయుడు గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మీరు వెంటనే కూడా ఎవరైతే కాలుష్యమైనటువంటి పదార్థాలు తయారు చేశారో వాళ్ళ మీద ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలి, వాళ్ళని ఇమీడియట్గా ఆఫ్ చేసేయాలి. వెంటనే మీరు స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి కూడా ఉపయోగించి ఇటువంటి విషయంలో ఎటువంటి అవినీతి కూడా లేకుండా చేసి స్వామివారికి చక్కనటువంటి పదార్థాలతో పెట్టి చక్కనటువంటి లడ్డూలను మా అందరికి కూడా భక్తులకి ఇచ్చి మమ్మల్ని సంతోషపరుస్తారని చేస్తున్నాం. ఆ విధంగా చేసినట్లయితే తప్పనిసరిగా స్వామివారి యొక్క కరుణాకటాక్షలు మీ మీద ఉంటాయని కూడా మేము తెలియజేస్తున్నాం.
ఓకే.
వెంటనే కూడా వీళ్ళు చర్య తీసుకోకపోతే బహిరంగంగా ప్రజల్లోంచి తిరుగుబాటు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే చాలామంది దీని గురించి మాట్లాడుకుంటున్నారు. కొన్ని రోజుల్లో కూడా దీని మీద కార్యాచరణ కూడా మేము బయట తెలియజేస్తాము. కాబట్టి వెంటనే దీని గురించి కూడా తగిన చర్య తీసుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాం.
Right. Thank you so much.
నమస్కారం.